హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి PUNE MAHARASHTRA GOVT తెలుగు చూస్తున్నాము. బు డబ్ డుబుక్ డుబుక్ బుడుక్ బుడుక్ అనేటువంటి లెసను బాలభారతిలోనిది. సంభాషించండి, వినండి, చెప్పండి అనేటువంటి దాంట్లో చెట్లను ఎక్కగల జంతువులు ఏవి? చెట్లను ఎక్కగల జంతువులు ఉడత, పులి, పిల్లి, పాము, సింహము, కోతి. పూలు సామాన్యంగా ఏ విధంగా మార్పులను పొందుతాయి? పూలు మొగ్గలు పూలుగా మారి కాయలు తర్వాత పండుగా మారుతుంది. ఏ ఏ కాలంలో ప్రకృతి ఏ విధంగా మార్పును పొందుతుందో తెలియచేయండి. ఎండాకాలంలో బాగా ఎండలు ఉంటాయి, వర్షాకాలంలో వర్షాలు ఉంటాయి, చలికాలంలో చలిగాలి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఆలోచించండి, చెప్పండి, రాయండి. దాంట్లో సరైనటువంటి సమాధానము గుర్తించి రాయండి. ఏటి గట్టున ఉన్నటువంటి చెట్టు రేగు చెట్టు. పండ్లు రాలి నీట మునగా కో కోపించినది వచ్చేసి కోతి. పండ్లన్నీ రాతి పడడానికి రాలి పడడానికి కారణము కోతి చెట్టు కొమ్మ ఊపడం వలన. తన కోపమే తనకు శత్రువు. ఒక్కొక్క వాక్యంలో సమాధానాలు అనేటువంటి రాయండి. మగ్గిన రేగి పండ్లు ఎందులో పడ్డాయి? మగ్గిన రేగి పండ్లు నీటిలో పడ్డాయి. చెట్టుకు బుద్ధి లేదని కోతికి కోతి ఎందుకు అనుకుంది? తినవలసినటువంటి పండ్లు అన్నింటినీ నీటిలో రాల్చు చెట్టుకు బుద్ధి లేదని కోతి అనుకుంది.